తెలుగు రాష్ట్ర రైతు సోదరులకు దసరా శుభాకాంక్షలు. మావి చీనా చెట్లు 8 సంవత్సరం చీనా చెట్లు. మాది రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా, చీకొత్తపల్లి గ్రామం. నా పేరు నారాయణ స్వామి. నేను గత 2 సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్ ప్రోటోకాల్ వాడుతున్నాను. ఆ ప్రోటోకాల్లో భాగంగా నాకు మంచి దిగుబడి వస్తున్నాయి. నేను లాస్ట్ ఇయర్ మావి 790 చీనా చెట్లు ఉన్నాయి. ఈ సీజను గైరంగాలు కలిసి దాదాపు 106 టన్నులు చీనాకాయలు రావడం జరిగినది. ఈ దిగుబడికి కారణం కూడా మన ఆర్ఎస్ఎస్ సారే. అందులో భాగంగా ఈ ఇయర్ కూడా సూర్య పుత్ర ఇప్పటికి దాదాపు 3 స్ప్రేయింగ్లు వాడినాను. ఈ సూర్య పుత్ర వల్ల ఏం ఉపయోగం అంటే దాదాపుగా సూర్య పుత్ర వల్ల దాదాపు అంటే ఇప్పుడు ఏమి స్ప్రేయింగ్ చేసినా కాయ దగ్గర కాయకి ఎటువంటి డిసీజ్ కూడా రాదు. డిసీజ్ రాదని మనం ఎట్లా చెప్తున్నామంటే దాదాపు నేను చాలాసార్లు గమనించిన కొన్ని చోట్ల పక్కనైనా వాళ్తుంది కానీ కనీసం అంటే కాయ దగ్గరకు మాత్రం ఏ డిసీజ్ కూడా రాదు. అందులో భాగంగా ఇంకోటి మనము స్ప్రేయింగ్ చేస్తుంటాము, అల్లికాయ ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా, చేసేటప్పుడు చాలా మంట ఎత్తుకుంటుంది. ఆ మంట కూడా ఎత్తుకోదు ఈ మన సూర్య పుత్ర వేసుకోవడం వల్ల. నేను సూర్య పుత్ర కూడా దాదాపు ఇప్పటికి 2 క్యాన్లు తెప్పించుకున్నా, 5 లీటర్లవి. నేను ప్రతి స్ప్రేయింగ్ లెక్క వేసుకుంటాను. అందులో స్మెల్ తగ్గిపోతుంది, మంట ఉండదు. అల్లికా కొడితే చాలా మంట ఉంటుంది కదా, దీనివల్ల కూడా మనం సూర్య పుత్ర వేసుకునే దానివల్ల కూడా మంట కూడా లేకోకుండా అయిపోయింది. ఇప్పుడు కాయ కూడా చాలా ఎంత నాణ్యతగా ఉంది చూడండి. ఇప్పుడు వచ్చిన గైరంగాలు కూడా కాయ కూడా ఎంత నాణ్యతగా ఉందో ఒకసారి గమనించండి రైతు సోదరులారా. తెలియజేస్తున్నాను. ఆర్ఎస్ఎస్ సార్ గారికి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.